నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 సెప్టెంబర్ మాసం 11వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అశ్విని నక్షత్రాధిపతి కేతువు. ముందుగా మేషరాశి. వృత్తి ఉద్యోగంలో ఇబ్బందులకు అవకాశం, ఆరోగ్యంకి కొద్దిపాటి మానసిక ఒత్తిడి, సంబంధాలకి సమస్యలు రావచ్చు, ఆదాయం బాగుంది. వృషభ రాశి. ప్రయాణ ఖర్చులు సూచిస్తున్నాయి, సంతానంతో సమస్యలకి ఉండేదానికి ఆస్కారం, మిగతా బాగుంది. మిథున రాశి. ఆరోగ్యంకి ఆదాయ వ్యయాలకి చూసుకోండి, మిగతా పర్లేదు. కర్కాటక రాశి. ఈరోజు ఆదాయ వ్యయాలను సక్రమంగా నిర్వహించాల్సి ఉంది. ఆర్థిక నష్టాలకి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అన్నింటా అనుకూలంగా లేదు అని జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి. ఈరోజు ఈ సింహరాశి వారి ఆదాయం బాగున్నా ఖర్చులు బాగా సూచిస్తున్నాయి కాబట్టి అధిగమించే ప్రయత్నం చేయాలి. జీవిత భాగస్వామితో కలహాలకు ఆస్కారం, విద్యార్థులకు అనుకూలం లేదు. కన్యారాశి. వీరు భాగస్వాములతో సమస్యలతో బాధపడేది ఉండొచ్చు. ఆదాయపరంగా కూడా హాస్పిటల్ ఖర్చులు రావచ్చు, మిగతా బాగుంది. తులారాశి. ఈరోజు కార్యాలయాల్లో కొంత అనుకూలం, అయితే ఖర్చుల బెడద వల్ల దంపతుల మధ్య గొడవలకు ఆస్కారం సూచిస్తుంది. మిగతా కూడా అంత అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి. ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులకి దంపతుల మధ్య అయితే కొంచెం పర్లేదు. ధనుసు రాశి. ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్తో విభేదాలు, అపార్థాలకి ఆస్కారం, ఆదాయం తగ్గుదల ఉండొచ్చు ఖర్చుల మూలంగా, మిగతా పర్లేదు. మకర రాశి. ఈరోజు వీరికి చాలా బాగుంటుంది అని అంచనా. కుంభరాశి. ఉద్యోగంలో ఉన్నతికి ఆస్కారం బాగుంటుంది. ఒక కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే ఆరోగ్యం సర్దుకుంటుంది, మిగతా అంతా కూడా బాగుంది. మీనరాశి. ఈరోజు వీరికి బాగానే ఉంది అని చెప్పచ్చు. అయితే శారీరకంగా ఆరోగ్య సమస్యకి ఆస్కారం సూచిస్తుంది. ఇంటిలో దొంగతనాలకి ఆస్కారం, మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఈరోజు అన్ని రాశుల వారికి కూడా గణపతి ఆరాధన శ్రేయస్కరం అని సూచించడం జరుగుతోంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.